నువ్వు జరిగే నువ్వు జరిగే.
ఫోటోలు దిగినారు ఇప్పుడేమి అంతే కదా కానీ
సన్నీ ఆగవే ఆ.
అయ్యా తమ్ముడా చూడరా.
చెయ్యి అయ్యా అబ్బా
నా పేరు రాజేష్ మా వైఫ్ మేఘనాతో వచ్చాను
వైఫ్ అంటే ఎవరు
వైఫ్ అంటే
నా వైఫ్ మేఘన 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 మేఘనాతో మా అత్తగారి ఇంటికి వచ్చాను
వై మే ఆ, అది
ఓ!
మీ అత్తగారి పేరు మీ మామగారి పేరు చెప్పు
మీ అత్తగారి పేరు ఏం పేరు
ఏయ్, బా- సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లు మా బావ
చెప్
ఆ.
వచ్చాడు అలా
అమ్మా ఇప్పుడు నువ్వు చెప్పమ్మా.
మేఘన చెప్పాలా నేను చెప్తాను
మరి నా మీద తిరిగిచ్చేటండి
నువ్వే చెప్పాలి చెప్పు
ఆ, కానీ చెప్పాలి
మీ అత్తగారి పేరు చెప్పాలి చెప్పు
చెప్పు.
మా అమ్మగారి ఇంటికి వచ్చా
ఆ, మీ ఆయన పేరు చెప్పు.
వాళ్ళ పేర్లేంటి
పేరు ఎవరితో కలిసి వచ్చావు ఆ.
మా ఆయన పేరు రాజేష్ మా ఆయనతో కలిసి మా అమ్మగారి ఇంటికి వచ్చా
నీ పేరేంది
ఉమ్.
మేఘన
మరి మాకేంటి లోపల రానిచ్చిన చెప్పాలి అది మీరే చెప్పాలి
ఏం కావాలి
ఉండు అదే టీ షర్ట్ చేసి చెప్తా
ఆ.
ఇస్తా
ఆ?
పావలా ఇచ్చింది నువ్వు ఉంచుకోయమ్మా పావలా.
అట్లా పావులా ఉందా ఇక్కడ ఏ కాయిన్ ఉందా
పావలా ఇస్తావా?
సరిపోమే
ఆ.
నువ్వు ఆశ్చర్యపో.
సర్లే రాని లోపలికి
మా చిన్నగా స్టేటస్ రీల్స్ చేశాక
నానా నువ్వు దగ్గరకు
చేయనెత్తవా నువ్వు
ఆ, ఓకే.
ఏ అగ్గి పెట్టమ్మే
ఉంది ఇక్కడే.
ఉంది రా చెల్లి దగ్గర
అమ్మ జాగ్రత్త అల్లుడికి దూరంగా పెట్టమ్మా
పాట పాట పాడాలి ఇప్పుడు హారతి గై పాడాలి పాట
అమ్మా నువ్వు డబ్బులు ఇవ్వద్దు మాకు ఏమీ ఇవ్వద్దు కానీ ఆ తొక్కలో డబ్బులు ఇస్తావా నువ్వు మా పాటల
పాడు పాడు మరి పాడు పాడు
ఆ?
ఏ సినిమా పాట పాడేవే ఏమే సినిమా పాట పాడే
మా
హారతి
ఏ హారతి గై కార్తీక దీపమే కార్తీక దీపమే ఈ దీపం
హారతి మాని దీపం
ఆ, వచ్చాయి వంద యాభై
కార్తీక దీపం ఏదైతే ఉంది
అమ్మే మొఖం మీద ఇట్టమ్మే డబ్బులు వేసింది నాకు.
అదే
అది మొన్న కూడా వేడొచ్చేస్తుంది నాకు వేడొచ్చేస్తుంది అంటుంది అది
ఫ్యాన్ అయ్యి.
లేదు, వచ్చేయండి కుడికాళ్ళు లోపల పెట్టండి రండి
కుడికాలు లోపల పెట్టండి
నానా రాయ్ కుడికాలు లోపల పెట్టండి.
దండం పెట్టుకోండి దేవునికి మేనా అయ్యలకిచ్చమ్మ రెండు నూరు కడ్డీలు దీన్ని మనం వచ్చేస్తుంది అంటుంది
ఇట్రా
ఫ్యాన్ ఏంటి బాగా తీయరా
అగిపెట్టేదే
అది మొహం తీయట్లేదు
అదే
అగిపెట్టిందే
దండలు తెస్తుంది
తీసుకునేది ఫుల్ వీడియో తీసుకున్న ఒక రెండు నిమిషాలు వీడియో వచ్చేది కదా
అదే అడ్డం తీయరా అంటే నువ్వేంట్రా నిలువు తీపిచ్చా
ఆహా నేను షార్ట్ వీక్ అంటే
అరే నాకు చేసేరా
దాని చీర బాగా కనిపిస్తుంది చీర బాగా కనిపిస్తుంది.
ఏ దేవుని తలుచుకు అలా తిప్పా
అట్టం తీయమను ఆగవే నువ్వు మరేనే అది తీసుకోదుగా ఎలాగ తీసుకోదు ఎలాగ తీసుకుంటాను
ఇది పెట్టద్దు ఏం కాదు ఆహా ఏం కాదు ఏదైనా ఒక నాకేం కాదు అమ్మా నాకు సెగ వచ్చేస్తుంది శివ ఆడపెట్టు
అయ్యా ఇద్దరు దండం పెట్టుకోండి.
ఆ, మరి ఇంకా ఎక్కడ పెడతాం పైన అయితే
ఆ, ఇటు చూడండి అయ్యా కిందనేం లేదే
కొద్దిగా ఇటు చూడండి అయ్యా.
ఒకసారి ఇటు చూడండి అయ్యా నువ్వే కనిపిస్తున్నావు మా అమ్మాయి కనిపించట్లేదు.
ఆ, ఒకసారి ఇటు తిరగండి అయ్యా
మీ అమ్మ ఎవరు?
ఆ, ఓకే.
ఓకేనా అయిపోయిందా?
ఓకే ఓకే అయిపోయింది.
ఆగింది కూడా ఫోటో తీస్తా.
ఆగు ఒక నిమిషం. ఇప్పుడు తీయవే ఇప్పుడు తీయకుండా ఇందా పటపట తీసింది. ఓకే.
ఆ, కూర్చోండి అయ్యా.